షామీర్పేట మండలంలో మహంకాళి పోచమ్మ తల్లుల బోనాల మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ నియోజకవర్గం షామీర్పేట్ మండలం అలియాబాద్, షామీర్పేట్, బాబాగూడ, పొన్నాల్ గ్రామాలలో మహంకాళి పోచమ్మ తల్లుల బోనాల వేడుకలను ఆయా గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ బోనాల వేడుకలకు ఆయా గ్రామ పెద్దలు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆహ్వానం మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి హాజరై అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకలలో హరివర్ధన్ రెడ్డి వెంట షామీర్పేట మండల తూంకుంట మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ గౌడ్, భీమిడి జైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.